అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. నా పేరు రసూల్ బి. నేను వచ్చి ఉంది డే బై డే మనకి 2015లో స్టార్ట్ చేసినప్పుడు ఇంకా చాలా తక్కువ ఉండింది. మగపిల్లల నిష్పత్తి 1000 మందికి ఇళ్ళలో చూస్తే 850 మందే ఉన్నారు. సో ఆ విధంగా ఈ యొక్క నినాదం తీసుకొని వచ్చాం మనం. తీసుకొని వస్తే మా టీం అంతా కలిసి ఏం ఆలోచించామంటే తల్లి బిడ్డల సంక్షేమము, మాతా శిశు సంక్షేమము అని హెల్త్ డిపార్ట్మెంట్ చెప్తుంది. తల్లి బిడ్డల సంక్షేమమే మన ముఖ్య లక్ష్యం అని విమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ చెప్తాం. మన ఇద్దరి ఉద్దేశం ఒకటే, మీరు కానీ మేము కానీ ఎవరు చేసినా కానీ అల్టిమేట్గా తల్లి బిడ్డలు క్షేమంగా ఉండాలి, వాళ్ళ సంక్షేమంగా. అందుకని దాన్ని ప్రీనాటల్ అని అంటారు. అందుకని అట్లా కాకుండా ఇక్కడ మనం ఏమనుకుంటున్నాం, ప్రతి ట్రైమిస్టర్ ఎప్పుడైతే పుట్టిన గర్భవతి కాగానే రిజిస్టర్ చేస్తారు కదా, ఆ రిజిస్టర్ అనేది ఫస్ట్లోనే కనుక రిజిస్టర్ అయ్యి. మూడవది ఇక్కడ మనకి టార్గెట్స్ ఏమి ఇచ్చారంటే increase the antenatal care registration per year. అంటే యాంటీనాటల్ కేర్ అంటే గర్భస్థ సమయం కంటే ముందే. ఇంకా సిటీలో అయితే ఇప్పుడు ఏం చేస్తున్నారు, పెళ్లి కాగానే ఒక చూసారా మీరు
మీ చుట్టుపక్కల ఏరియాస్లో కూడా చాలా ఉన్నాయండి అట్లాంటి పెయింటింగ్స్ అండ్ గుడ్డి కూడా బోర్డు.
ఒక తల్లి ఒక ఆడపిల్ల కంట్లో నుంచి రక్తబొట్టు పడుతున్నట్టు ఆ బొట్టు వెళ్ళి పసిబిడ్డలో పడి మనము తీసుకురాగలం. అంతే కదా, మన చేతుల్లో ఉన్నది. అవి రెండు చేయాలి మనం. ఆ విధంగా చేసుకుంటూ వస్తేనే సరి సంఖ్యలో చేయరు, బేస్ సంఖ్యలోనే మూడో నెల, ఐదో నెల, ఏడో నెల, ఈ 3 నెలల్లోనే మేము రిజిస్టర్ చేస్తామని అంటారు. అట్లా కాదు, ఎప్పుడైతే నీకు తెలిసిందో, ఎప్పుడైతే వయసు అనేది రెండో నెలకి. ఐకేపీలో చాలా మంది స్త్రీలు ఉంటారు, గ్రూప్లో 30 మంది దాకా ఉంటారు. ఏఎన్ఎం, ఒక ఏఎన్ఎం కింద 50,000 పాపులేషన్ ఉంటుంది, ఒక అంగన్వాడీ కార్యకర్త కింద 1000 పాపులేషన్ ఉంటుంది. ఈ ముగ్గురు కలిపితే మొత్తం జనాభా మనకి కవర్ అవుతుంది. సో ఈ ముగ్గురు ఫ్రంట్ లైన్ వారియర్స్ కనుక మనం టీచ్ చేస్తే ప్రతి ఒక్క సభ్యుడికి ఆ
EW women and child welfare Nizamabad జిల్లాకి రసూల్ బి నా పేరు. మేము మా యొక్క యాక్షన్ ప్లాన్, సంవత్సరం యొక్క యాక్షన్ ప్లాన్ మొత్తం కలెక్టర్ గారి ఆదేశానుసారంగా ప్రతి ఒక్క మండలంలో ముగ్గురు మన ఫ్రంట్ లైన్ వారియర్స్ లాగా ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు మరియు అలాగే ఐకేపీ సభ్యులు, ప్రతి 3 డిపార్ట్మెంట్స్ని మేము కలగోతుగా ఈ యొక్క బేటీ బచావో బేటీ పడావోలో అవేర్నెస్ క్యాంప్స్, వాళ్ళకి ఎడ్యుకేషన్ అనేది చేస్తున్నాము. ఎందుకంటే ముఖ్యంగా మన యొక్క ఆడపిల్లల నిష్పత్తి బోధన్ జిల్లాలో, బోధన్ మండలంలో చాలా వరకు మా ప్రాజెక్ట్ ఏరియాలో ఉన్నటువంటి మొత్తం 11 దాకా మండలాలు ఉన్నాయి ఇక్కడ.
ఇక్కడ చాలా తక్కువ ఉంది పర్సంటేజ్. ఈ నిష్పత్తిని ఇంత తక్కువ ఉండడానికి కారణం ఏంటి, ఆ కారణాలు ఐడెంటిఫై చేసి వాటికి ఆ కారణాలు అరికట్టడానికి కోసం మేము ఈ యొక్క అవేర్నెస్ కార్యక్రమాన్ని ఉపయోగించుకుంటాము. ఇందులో మొదటిది ఏంటంటే ఎక్కడ కూడా ఏ ఒక్క ఆడపిల్లకు కూడా 18 ఏళ్లలోపు పెళ్లి కావద్దు. అందరూ కూడా 20 ఏళ్ళు దాటినాకే పెళ్లి చేయడం అనేది ఒక ముఖ్య కారణం. అట్లా చేయడం వల్ల మన ఆడబిడ్డల్ని మనం బతికించిన వాళ్ళు అవుతాం. అబార్షన్స్ అటువంటి వాటిని కూడా నివారించగలుగుతాం. ఎందుకంటే గ్రాస్ రూట్లో ఉండే వాళ్ళు వీళ్ళు కాబట్టి ఏ ఇంట్లో ఏం జరుగుతుంది, ఎవరికి పెళ్ళిళ్ళు అయినాయి అన్ని వివరాలు అంగన్వాడీ టీచర్కి తెలిస్తే ఎక్కడ ఏ ఇంట్లో అబార్షన్ జరుగుతున్నది హెల్త్ ఆశా వర్కర్కి తెలుస్తుంది. అలాగే ఐకేపీ వాళ్ళ వలన ఆర్థికంగా పుంజుకుంటున్నటువంటి ఈ స్త్రీలందరి సమస్యలు వాటన్నిటి గురించి కూడా వీరికి తెలుస్తుంది. కాబట్టి ఈ ముగ్గురిని మూడు డిపార్ట్మెంట్స్ కలిపి ఒకటిగా చేసి వారందరి సహకారంతో ఈ యొక్క అబార్షన్స్ తగ్గించడము, మన యొక్క ఆడపిల్లల యొక్క నిష్పత్తిని పెంచడానికి కోసం మేము ప్రయత్నం చేస్తున్నాం. ఇంకొకటి దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్క గర్భిణి ఎప్పుడైతే మూడో నెల కన్సీవ్ అవగానే తెలియగానే ఆమె రిజిస్ట్రేషన్ జరగాలి. ఇది 1% పెంచాలనేది మా యొక్క టార్గెట్ అనమాట. ఈ రిజిస్ట్రేషన్ కనుక పెరిగిందనుకోండి, తల్లికి బిడ్డకి ప్రేమ వాత్సల్యం పెరగడానికి, మందులు వేసుకోవడానికి, ఆ బిడ్డ ఆరోగ్యం పెరగడానికి ప్రతిసారి వీళ్ళు వెళ్ళి చెకప్ చేసి నీకు ఇట్లా ఉంది, ఇట్లా ఉంది, మూమెంట్ ఇలా ఉంది, బేబీ ఇట్లా ఉంది, హెల్తీగా ఉందా లేదా, ఇవన్నీ కూడా విషయాలు తల్లికి తెలియజేయడం వల్ల ఆ తల్లికి ఆ బిడ్డ యొక్క పట్ల ప్రేమ పెరుగుతుంది అనమాట. డే బై డే ఆ యొక్క కోసివ్నెస్, ఆ యొక్క ఐక్యత అన్నది ఆ తల్లిలో రేకెత్తించడానికి కోసమే ఈ యొక్క రిజిస్ట్రేషన్స్ ఇన్ టైంలో కావాలి, పౌష్టికాహారం బాగా అందాలి, బిడ్డ ఆరోగ్యంగా ఉండాలన్న ఉద్దేశంతో ఇవి చేస్తున్నాం. రెండోది, బడికి పోయే పిల్లలు పోకుండా మానేస్తారు చూడండి, ఆ మానివేతని 1% తగ్గించాలి. పిల్లలు ఎప్పుడైతే స్కూల్ పోతూ పోతూ మానేస్తున్నారో, మానేసినారంటే అల్టిమేట్గా ఇంకా ఆమె జీవితం అంతటితోటి స్టాప్ అయిపోతుంది. ఇక వెంటనే పెళ్ళిళ్ళు చేయడం, ఇన్ టైంలో పెళ్లి కాకుండా చిన్న వయసులో పెళ్ళిళ్ళు చేయడం అన్ని అనర్థాలకి మూలమైపోతుంది. అందుకనే పిల్లల్ని బాగా 18 ఏళ్ళు అయ్యే వరకు, ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసేంత వరకు చదివించాలనేది మా యొక్క ఉద్దేశం. దానికోసం బడికి వెళ్లకుండా మానివేయడాన్ని కూడా తగ్గించడం 1% తగ్గించాలి. ఇందులో భాగంగా మేము ప్రతి ఒక్క ఐకేపీ స్కూల్స్లలో అవేర్నెస్ క్యాంప్స్ పెడతాము. వాళ్ళ యొక్క ఆ పిల్లల్లో ఉండేటువంటి అన్ని రకాల ఉద్వేగాలు లైక్ కాంపిటీషన్స్ పెట్టి వాళ్ళలో ఎస్సే రైటింగ్ కాంపిటీషన్స్, వక్తృత్వ పోటీలు, డ్రాయింగ్ కాంపిటీషన్స్ పెట్టి వాళ్ళలో ఉండే ఉద్దేశాలు అనేవి కూడా బయటికి తీస్తున్నాం అనమాట. వాళ్ళలో ఉండే టాలెంట్స్ని బయటికి తీయడము, పిల్లల యొక్క అభివృద్ధికి మేము తోడ్పడతా ఉన్నాం. ఆడపిల్లలకు సంబంధించి ఏ విషయమైనా సరే ఏమైనా సమస్య వస్తే కనుక 1098 కాల్ చేయండి, పిల్లలకే తెలియజేస్తున్నాం. సో that వాళ్ళలో ఏ సమస్య వచ్చినా ఆ బిడ్డల్లో ఫ్రెండ్స్లో ఫ్రెండ్స్ ఒకళ్ళు కాల్ చేసి వాళ్ళ సమస్య పరిష్కారానికి తోడ్పడతారు. అలాగే మనకి ఇప్పుడు మన పంచాయత్ రాజ్లో కూడా ఏంటంటే మన మండల ఆఫీసర్స్కి ఒక టార్గెట్స్ ఇచ్చారు, చైల్డ్ ఫ్రెండ్లీ విలేజెస్ని డెవలప్ చేయమని. చైల్డ్ ఫ్రెండ్లీ విలేజెస్ డెవలప్ చేయాలంటే ఎటువంటి బాల్య వివాహాల గ్రామంలో జరగకూడదు. ప్రతి ఒక్క పాఠశాలలో లీడర్స్ లాగా పియర్ గ్రూప్స్ని తయారు చేసి వాళ్ళకి ఎడ్యుకేషన్ ఇచ్చి వాళ్ళ ద్వారా మిగతా పిల్లలకందరికీ ఎడ్యుకేషన్ ఇవ్వడం. మేము ఎట్లాగైతే ఒక గ్రామ అభివృద్ధికి అంగన్వాడీ టీచర్, ఆశా టీచర్ మరియు ఐకేపీ సభ్యుల్ని పిలిపించి ముగ్గురికి ట్రైనింగ్ ఇచ్చి గ్రామస్తుల అభివృద్ధికి తోడ్పడుతున్నాం. అలాగే స్కూళ్ళల్లో కూడా 50-50 మందికి ఒక పిల్లవాడిని ఒక లీడర్ లాగా ఎన్నుకొని ఇటువంటి 50 మంది పిల్లల్ని ఎన్నుకున్న వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ ఇస్తాము. ఆడు తనకి పర్సనాలిటీ డెవలప్మెంట్, స్కిల్ డెవలప్మెంట్ మరియు ఈ అత్యవసర పరిస్థితుల్లో ఎట్లా రియాక్ట్ చేయాలన్నది కూడా మేము వాళ్ళకి ట్రైనింగ్స్ ఇస్తూ ఉంటాం. ఈ విధంగా చేసి పిల్లల్లో కూడా అన్ని రకాల అభివృద్ధికి మేము తోడ్పడుతున్నాము. ఓవరాల్గా జిల్లా మొత్తంలో ఆడపిల్లలకి సంబంధించి ఎటువంటి యాక్టివిటీస్ ఉన్నా కానీ మా డిపార్ట్మెంట్ ద్వారా మేము ముందుకొచ్చి వాళ్ళకి అన్ని రకాల ఇస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ గారు ఆధ్వర్యంలో మనకి అన్ని రకాల మాకు అప్రూవల్స్ ఉన్నాయి కాబట్టి మండల ఆఫీసర్స్, ఎంఆర్ఓస్ అందరి సహకారంతో గ్రామాల్లోని ప్రతి ఒక్క ఆడపిల్లని ముందుకు తీసుకెళ్లాలని మేము మా వంతు ప్రయత్నం చేస్తున్నాం.
నా పేరు శంకర్. నేను కామారెడ్డి జిల్లా కామారెడ్డి మండలం నుంచి రెంజల్ మండలానికి ఎంపీడీఓగా మొన్న 14th నాడు జాయిన్ అవ్వడం జరిగింది. నిన్న ఎవరో మేడం ఫోన్ చేశారు.